హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇంకా నేను వచ్చేసి మాడి తోటలోకి వచ్చేసి నీళ్లు పడుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ తోట ఒకటో, ఇది ఫస్ట్ తోట అండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న తోట అవతల ఉందండి, ఇది పెద్ద తోట. చూడండి, ఇక్కడ నుంచి అద్దో అక్కడ దాకా మేము పట్టాలండి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడైతే మేమైతే ఇలా కట్ట వేసుకుంటూ వచ్చినామండి. మా ఆయనకు వచ్చేసి ఆరోగ్యం బాగాలేదండి, అందుకే నేను నీళ్ళు కడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా కట్టలు వేసుకోవాలండి, ఎందుకంటే ఈ నీళ్ళు అనేది అవతల పోకుండా కట్టలు బాగా నీట్గా వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా మనం చుట్టూ వచ్చేసి ఇలా కట్టలు పెట్టుకుంటే అవతలకు నీళ్ళు అనేది పోదు ఫ్రెండ్స్. అవతలకు వచ్చేసి నీళ్ళు అవతల పారిందండి. నిన్న ఇదంతా పట్టేసినాం ఫ్రెండ్స్, మేము అక్కడ దాకా పట్టాము. ఇప్పుడు ఇంకొచ్చేసి ఇంకా సగం తోట ఉందండి నీళ్ళు పట్టేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు కట్టుకుంటూ ఇలా సంతోషంగా బాగుంటామండి మేమైతే. ఉన్నంతలోనే సంతోషంగా బాగా ఉంటాం ఫ్రెండ్స్. ఇదేనండి చూడండి, ఈ బోది ఇప్పుడు ఈ బోది పట్టామండి. ఈ లాస్ట్కి వచ్చేసి ఆమె లాస్ట్కి బారాలండి నీళ్ళు, లేదంటే వచ్చేసి ఆమె మనకి అయితే ఇంకా నీళ్ళు కట్టకపోతే చెట్టు అనేది బాగా వాడిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ మామిడికాయ కూడా ఇలా వచ్చిన మామిడికాయ వచ్చేసి చూడండి, ఇప్పుడు మామిడికాయ కొంచెం మేము వచ్చినప్పుడు చిన్న సైజు ఉండేదండి. ఇప్పుడు చూడండి ఒక లావు అయిందండి. మామిడికాయ లాగు బాగా లావు కావాలా, బాగా ముట్టి అనేది లోపల ముదరాలంటే మనం వచ్చేసి 2 రోజులకు ఒకసారి నీళ్ళు పడుతూ బాగా దాన్ని పచ్చగా చెట్లని బాగా చేయాలండి. అందుకు అన్ని మేము నీళ్ళు పడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా మామిడి చెట్టు, మామిడికాయలు చూడండి ఎన్ని ఉన్నాయి మామిడి చెట్టుకి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కింద ఎలా ఉన్నాయి చూడండి. కానీ పాపం అండి, ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి చాలా తక్కువ వచ్చేసినాయండి మామిడికాయలు. ప్రతి సంవత్సరం బాగా ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం వచ్చేసి ఏమైనా మామిడికాయలు వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయండి. ఇంకా వచ్చేసి మా పెద్దయ్యలు వచ్చేసి చాలా అంటే చాలా బాధపడుతున్నారు వాళ్ళైతే. కానీ ప్రతి సంవత్సరం వచ్చినట్టు ఈ సంవత్సరం అయితే తక్కువ వచ్చింది కాపు అని. ఆ తక్కువ వచ్చిన కాపు కూడా మేము పోగొట్టుకోకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలని వాళ్ళైతే ఇంకా మమ్మల్ని అయితే కావిలికి అయితే పెట్టినారు ఫ్రెండ్స్. చూడండి, చాలా భద్రంగా వచ్చేసి వాళ్ళైతే తోటంతా బాగా వాళ్ళు చూసుకుంటూ ఆమె పెట్టుకుంటామని మమ్మల్ని ఇలా పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి ఆమె ఈ బోధి అయితే అయిపోయింది. చూడండి, నీళ్ళు బాగా నిండగా అయితే ఈ బోధి అయితే పట్టేసినామండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బోధికి పట్టాలండి నీళ్ళు. ఇదో చూడండి, దీంట్లో నీళ్ళు చూడండి ఒక చుక్క లేవు. ఇదైతే ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీగా ఉన్న దాంట్లో వచ్చేసి మనం నీళ్ళు పట్టకూడదండి. చెట్లు ఉన్న దాంట్లో మాత్రమే మనం నీళ్ళు పట్టాలి కాబట్టి ఇప్పుడైతే మేము వచ్చేసి ఇలా ఈ కట్ట వచ్చేసి తీసి దీనికి ఇలా వేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నీళ్ళు వచ్చేసి మళ్ళీ దీంట్లోకి ఇలా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఇలా వేసుకుంటే వచ్చేసి చెట్లు వెళ్ళి వచ్చేసి నీళ్ళు అయితే పోవండి. ఈ బోధులోకి, చెట్లున్న బోధులోకే నీళ్ళు పోతాయండి. ఎందుకంటే మళ్ళీ నీళ్ళు అనేది వేస్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. వేస్ట్ కాకుండా మనం వచ్చేసి చెట్లకు ఉండేవి మాత్రమే పట్టాలండి నీళ్ళు. అందు కాబట్టి నేను చెట్లకు ఉండేవి మాత్రమే పట్టుకుంటున్నానండి నీళ్ళు. చూడండి, ఇలా ఇలా కట్టలేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడే నానింది కాబట్టి నీళ్ళు ఇప్పుడే పోతున్నాయి కాబట్టి నానలేదు ఎక్కువ. బాగా నానినది వచ్చేసి మట్టి తీసుకోవాలండి మనం. ఇప్పుడైతే నేనైతే బోధులు అయితే ఇలా కట్టేసినండి. చూడండి చూడండి, నేను చెప్పా కదా నిన్న చేపలు మేము వండుకొని తిన్నామండి. మా అక్కేనండి చేపలు తీసుకొచ్చి, మా అక్క బాబు తీసుకొచ్చి ఆమె మాకు ఇచ్చారు ఫ్రెండ్స్. కాబట్టి మేము వండుకొని తిన్నామండి. వాళ్ళు ఇక్కడికి వచ్చా పోతుంటారు ఫ్రెండ్స్, అందుకు కాబట్టి ఏదైనా కావాలని కూడా తీసుకొచ్చి ఇచ్చారండి మాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు వచ్చేసి చెట్లు ఉన్నకెళ్ళే వచ్చేసి మనం నీళ్ళు అయితే కట్టుకోవాలండి. ఇలా చెట్లు లేనికెళ్ళి అయితే కట్టుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో బాగా.
ఓ చెవులో చెల్లు పెట్టేసింది
చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి అక్కడ నీళ్ళైతే పట్టేసినామండి. చూడండి ఈ పెద్ద చెట్లు అండి, పెద్ద చెట్లకు కూడా నీళ్ళు పడుతున్నాం ఫ్రెండ్స్. అంటే ఆ వతల ఈ వతల తోటలకు రెండు తోటలకు అయితే ఒకేసారి వదిలినామండి. ఆ తోట అయితే అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకో తోట, నేను ఇంకో తోట అని చెప్పాను కదండి. ఇదో పెద్ద చెట్లు అవి వచ్చేసి ఇంకో తోట వచ్చేసి చిన్న చెట్లు అండి. ఇదో చూడండి పెద్ద చెట్లు ఎంత పెద్దగా ఉండే చూడండి చెట్లు. ఈ తోట అయితే చాలా పెద్దగా ఉండేయండి చెట్లు. తోట ఒకరు వచ్చేసి చిన్నదైనా చెట్లు మాత్రం బాగా పెద్దగా ఉండేవి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ నీళ్ళు అనేది బాగా అక్కడ వచ్చేసి చూడండి ఎంత పెద్దగా ఉందో తోట. చిన్న తోట అయినా చాలా పెద్దగా వస్తుంది కదండి. చూశారు కదా తోట వచ్చేసి. ఇదో చూడండి బేనిస్కాయలు చూడండి ఎలా ఉన్నాయో చెట్టు నిండా వచ్చేసి. చూడండి మొత్తం నీళ్ళు చూడండి ఎలా పట్టినామో. నీళ్ళు వచ్చేసి బోదులు బోదులు అయితే పట్టినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూడండి మన బేనిస్కాయలు.
చూడండి బేనిస్కాయలు మొత్తం చెట్టు నిండా బేనిస్కాయలు బాగుండే చూడండి. ఇదో ఏహే చెట్టుకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా అంటే చాలా కాయలు చూడండి. ఈ చెట్టు కాయలు మాత్రం ఎక్కడ ఉన్నా కానీ ఇలాంటి చెట్టు మాత్రం కాయలు మాత్రం విడసకుండా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ చెట్టుకి బాగా నిండాగా వస్తాయండి కాయలు, బేనిస్ కాయలు అని అంటారండి దీన్ని. చూడండి మన బేనిస్ కాయలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి చెట్టుకి. ఇగో చూడండి చూడండి ఇవి వచ్చేసి ఇంత సైజు ఉంది కదా, నీళ్ళు కట్టే కొద్దీ ఇంకా వచ్చేసి నేను చెప్పే కదండి సైజు ఇంకా లావు అవుతాయని, ఇంత లావు అవుతాయండి అవి అయితే. లాస్ట్కి వచ్చేసి కట్టంగా కట్టంగా నీళ్ళు కట్టంగా బాగా ఇంత లావు అయ్యి కాయ అనేది ఊరిపోయి బాగా లావు అయిపోతుందండి చూడండి. అప్పుడు వచ్చేసి వాళ్ళు బాక్సులకు అమ్ముకుంటారు ఫ్రెండ్స్. అయ్యో బాబోయ్ నీళ్ళు కట్టుకుంటా బాగా చాలా అంటే చాలా బాగుందండి. చూశారు కదా ఈ చెట్టు కాయలు అయితే చూడండి కిందికి ఎలా ఉన్నాయి కాయలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి కాయలు కిందికి. మేము కిందికి మొత్తం వంగిపోయి ఉంటే మేము వచ్చేసి గుంజలు అనేది ఇలా పెట్టినామండి ఫ్రెండ్స్. పైకి అలా పెట్టామండి. పైకి పెడితే వచ్చేసి చూడండి మనకి వచ్చేసి కింద భూమికి అయితే కింద పడిపోయినాయండి. కానీ మేము బాగా శుద్ధంగా పైకి పెట్టామండి 3 గుంజలు వేసి, అందుకు కాబట్టి బాగా నిలబడిపోయింది చూడండి. దానికి సపోర్ట్ అయితే బాగా పెట్టామండి చెట్లకు, లేదంటే మొత్తం మట్టి మట్టి అయిపోయాయండి కాయలు. కాయ చూడండి మన బేనిస్ కాయలు చూడండి ఫ్రెండ్స్, బేనిస్కాయలు చెట్టు చూడండి, కాయలు చూడండి. ఇవి కూడా బాగా లావు చూడండి. ఇది వచ్చేసి బాగా లావుగా ఊరిపోయిందండి చూడండి. ఇదో ఇది వచ్చేసి చిన్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాడిపోయిందండి. ఇక్కడ వాడిపోయింది కాబట్టి అందుకే పడిపోయిందండి కాయ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా పచ్చగుంటే మన మొదటిని వచ్చేసి బాగా గట్టిగా ఉంటుందండి, స్ట్రాంగ్ ఉంటుంది కాయ. ఇక్కడ వచ్చేసి వాడిపోయింది కాబట్టి తొందరగా రాలిపోయిందండి ఇది. పాపం కాయ అయితే రాలిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి, లావు సైజ్ ఉండే కొద్ది ఉండే కొద్ది బాగా లావుగా ఊరిపోతుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి అలా నీళ్ళకి కడుతూ మొత్తం ఇలా బోజులు వేసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటామని చెప్పే కదండి. చూడండి నీళ్ళు వచ్చేసి బాగా ఇక్కడైతే ఈ అవతల తోట అయితే బాగా నీళ్ళు ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. అవతల తోట అయితే నీళ్ళు తక్కువ వస్తాయండి. దానికైతే 3 రోజులు పడుతుందండి నీళ్ళు పట్టేయగలనే. దీనికి వచ్చేసి ఒక్క రోజు పడుతుందండి నీళ్ళు పట్టేయగలనే. ఎందుకంటే ఈ తొందరగా తన్నుకుంటూ వస్తుంటాయి ఫ్రెండ్స్ బోర్లో నీళ్ళు. కాబట్టి ఈ తోటకు పట్టాలంటే ఎంతో లేటు కదండి, ఒక రోజే పట్టేస్తుందండి. అవతల తోట ఎక్కువ 3 రోజులు అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇదే మేము కావిలున్న చోటు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా గుడిసె అక్కడ ఉంది చూడండి. మా గుడిసె ఆపోస్తుందా ఫ్రెండ్స్? చూడండి, అద్దా మా గుడిసె. చూడండి, చెప్పా కదా, కలిపి వచ్చేసి చాలా పెద్ద తోట అండి మొత్తం కలిపి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. అలాగే ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ నెక్స్ట్ వచ్చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే కదండి అందరికీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Please please subscribe. Okay, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.